నిన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం భద్రాచలంతో నట్టుగా దేశమంతట ఘనంగా జరిగింది కదా. ఇగియాల భద్రాచలంలో ఉన్న మిథిలా కళ్యాణ మండపంలా సీతారామచంద్రుడికి అయ్యవార్లు అంగరంగ వైభవంగా పట్టాభిషేకం జరిపించిర్రు. మరి ఆ కార్యం ఎట్లా జరిగిందో చూద్దాం పాండ్రి మనం కూడా. ఎప్పట్లెక్కనే భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిగినాక చేసే శ్రీ రామచంద్రుని మహాపట్టాభిషేక మహోత్సవం ఇయాల కన్నుల పండుగ జరిగింది. మిథిలా స్టేడియంలో జరిగిన ఈ కార్యాన్ని చూడనీకి భక్తులు భగ్గమందే వచ్చిర్రు. ఈ పట్టాభిషేకం కార్యానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు హాజరుపడి రాముల వారికి పట్టు వస్త్రాలు అప్పజెప్పిండు. ఇగి పట్టాభిషేకం కార్యక్రమంలో రాముల వారికి పాదుకలిచ్చిన అయ్యవార్లు రాజదండం, రాజముద్రిక, రాజఖడ్గం, ఛత్రం, చామరలు, రామదాసు పచ్చల పతకాన్ని, కిరీటాన్ని శ్రీరామునికి అలంకరించిర్రు. అటెన్క తీరు తీరు నదుల నుంచి తీసుకొచ్చిన నీళ్లతోని సీతారామచంద్ర స్వామికి అభిషేకం చేసిర్రు. మొత్తానికైతే నిన్న అంగరంగ వైభవంగా కళ్యాణం జరిగితే ఇయాల మహాపట్టాభిషేకం కార్యం సుతం బ్రహ్మాండంగానే జరిగింది. ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దయ వల్ల రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సల్లగుండల్నని, పాడి పంటలు గొడ్డు గోదా మంచిగుండల్నని, రైతులకు మంచిగా బరకత్ కావాలనని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా మళ్ళొక పరి రామయ్య తండ్రిని కోరుకుంటున్నాం.
జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం.